పద్దెనిమిది వందల యాభై రెండవ సంవత్సరంలో ఒక వ్యక్తి జన్మించాడు గ్రీస్ దేశంలో. మరి ఆ వ్యక్తి యొక్క ప్రత్యేకత ఏంటంటే, మనం సాధారణంగా స్త్రీ లేకపోతే పురుషుడు, పురుషుడు లేకపోతే స్త్రీ ఉండలేరు అని చెప్పేసి మన సనాతన ధర్మం కానీ, ముస్లిమ్స్ ధర్మం కానీ, లేదా క్రిస్టియన్ దాంట్లో కానీ ఏదో గ్రంథంలో అయితే ఉండే ఉంటుంది. సో కానీ మనం విజువల్ గా చూసుకున్నా కూడా స్త్రీ పురుషుడు అనేది ఈ యొక్క జగత్తు పునరుద్ధరణకి కనిపిస్తూ ఉంటుంది. అలాగే దేవాది దేవతలు కూడా స్త్రీ పురుషులు ఒకరినొకరు చూసుకోకుండా అయితే ఉండరు, ఇంతవరకు లేరు కూడా ఏ దేవాది దేవతలు కూడా. అది క్రిస్టియన్ కావచ్చు, ముస్లిం కావచ్చు, హిందూ కావచ్చు, ఎవరైనా సరే. అలాగే మనుషుల్లో కూడా. అయితే ఒక వ్యక్తి, అలాంటి వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తి పేరు ఏంటంటే మెహైలో టోల్టోస్ అని చెప్పేసి. ఆ వ్యక్తి పద్దెనిమిది వందల యాభై రెండో సంవత్సరంలో జన్మించాడు గ్రీస్ దేశంలో. అయితే ఆ గ్రీస్ దేశంలో జన్మించ జన్మించిన తర్వాత మరి ఆ వ్యక్తి ప్రత్యేకత ఏంటంటే, పుట్టిన ఫోర్ అవర్స్ ఫోర్ అవర్స్ అంటే నాలుగు గంటల్లో వాళ్ళ మదర్ చనిపోయింది, తన యొక్క తల్లి చనిపోయింది. చనిపోయిన తర్వాత వాళ్ళ నాన్నగారు కూడా లేరు, ఆయన కూడా అప్పటికే చనిపోయి ఉన్నారు. అయితే ఆ తర్వాత ఏం చేశారంటే, అక్కడ ఉండే సాధువులు ఆ పిల్లని తీసుకెళ్లి మౌంట్ ఆథోస్ అని చెప్పేసి ఒక స్పిరిచువల్ గా ఉండేటి ఆ ప్రాంతానికి తీసుకెళ్లారు. అంటే ఆ ప్రాంతంలో ఏంటంటే మీరు చూడండి, యునెస్కో కూడా, వరల్డ్ యునెస్కో కూడా హెరిటేజ్ సైట్ గా దాన్ని ప్రకటించడం జరిగింది మౌంట్ ఆథోస్ అనే ప్లేస్ ని. ఈ మౌంట్ ఆథోస్ లో ఆయన తీసుకెళ్లి అక్కడ పెంచడం జరిగారు. సో అక్కడ ఆయన ఇంతవరకు ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉండదో కూడా తెలియదు. ఆయన జీవితాంతం మొత్తము బ్రతికున్నంత కాలం సుమారు ఎనభై రెండేళ్ళు బతికాడు ఆయన. ఆ ఎనభై రెండేళ్ళు కూడా మొత్తము దేవుని ప్రార్థనలోనే మునిగిపోయారు. దే దైవాన్ని దర్శకుంటూ దానికి సంబంధించిన స్పెషల్గా ఏమైనా ఉన్నాయో అవి నేర్చుకుంటూ అలాగే గడిపాడు తప్ప స్త్రీ మొహాన్ని కూడా చూడలేదు. మరి స్త్రీ మొహాన్ని ఎందుకు చూడలేకపోయారు? అంత ప్రత్యేకత ఏమిటంటే, ఈ మౌంట్ ఆథోస్ కి ఉమెన్స్ are not allowed. ఈ ప్లేస్ కి ఈ ప్లేస్ కి లేడీస్ అనే వాళ్ళకి లేడీస్ అనే వాళ్ళకి ప్రవేశం నిషిద్ధం. అందువల్ల అక్కడ లేడీస్ రారు కాబట్టి ఆయన బయటకు వెళ్ళలేరు. సో అక్కడ లేడీస్ రారు. సో అలాంటప్పుడు స్త్రీని చూసే అవకాశం అనేది లేదు. ఈ మొట్టమొదటి ప్రపంచంలోనే మొట్టమొదటి వ్యక్తి ఈ మెహైలో టోల్టోస్ అనే వ్యక్తి స్త్రీని చూడకుండా తన యొక్క జీవనాన్ని గడిపి తుది శ్వాస విడిచారని చెప్పేసి మనకి మీరు గూగుల్లో చూసినా కూడా తెలుస్తుంది, లేదా మీరు ఆయన గురించి చరిత్ర చూసినా ఒక్కసారి తెలుస్తుంది. ఇది గ్రీస్ ప్రాంతంలో ఉంది. ఈ గ్రీస్ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మౌంట్ ఆథోస్ కు ఈ యొక్క గొప్ప ప్రత్యేకత ఏంటంటే స్త్రీలకు ప్రవేశం లేదు. మన శబరిమల అయ్యప్ప స్వామి గుడికి ఎట్లాగో అయితే మనం దారిలో వెళ్ళేటప్పుడు కానీ అయ్యప్ప ఆ స్త్రీలను చూస్తాం, కానీ అక్కడ దేవుని చుట్టే స్త్రీల ప్రవేశం లేదు. ఇక్కడ అక్కడ ఉండడానికి, నివసించడానికి స్త్రీల ప్రవేశం లేదు. మన భారతదేశంలో కూడా ఒక ప్లేస్ ఉంది, మగవాళ్ళ ప్రవేశ ప్రవేశం లేదని. అలాగే ఈ గ్రీస్ దేశంలో కూడా మనకి స్త్రీలకు ప్రవేశం లేనటువంటి ప్రదేశం మౌంట్ ఆథోస్. సో అక్కడికి తీసుకెళ్లి ఆయన అక్కడ పెంచ పెంచారు. సో ఆయన ఆయన స్పిరిచువల్లోనే జీవితాంతం గడిపేసి, ఆ దైవ ప్రార్థనలోనే గడిపేసి జీవితాన్ని ఆ నిస్వార్థమైన జీవితాన్ని గడిపి ఆ దైవ దైవంలో కలిసిపోయారని చెప్పేసి మనకి మీరు గూగుల్లో కొట్టినా కూడా తెలుస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, స్త్రీని చూడకుండా చనిపోయినటువంటి వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి ఆ యొక్క మెహైలో మెహైలో టోల్టోస్ అని చెప్పేసి మీకు కావాలని చెక్ చేసుకుని పద్దెనిమిది వందల యాభై ఆరు గ్రీస్ దేశంలో జన్మించాడు ఆయన. Thank you very much. మరిన్ని విషయాలు.